Yes leaders, good morning. నేను మీ రంజిత్ మాట్లాడుతున్నాను. ప్రజెంట్ డైమండ్ డైరెక్టర్ లెవెల్ ఉన్నాను. ఈ బిజినెస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది లీడర్స్. ఎందుకోసం అంటే నేను ఈ బిజినెస్లోకి రాకముందు కిందంటే ఒక చేపలు పట్టుకుంటూ ఊరు తిరిగి అమ్మే వ్యక్తిని. కానీ ఇప్పుడు ఒక బిజినెస్ ఎంటర్ప్రీనర్గా ఉన్నాను. ఓకే లీడర్స్, అదే ఈ బిజినెస్ ద్వారా ఏంటంటే కార్ ఫండ్ ద్వారా కార్ తీసుకోవడం జరిగింది, ఒక ట్వెల్వ్ ల్యాక్స్ వర్త్. అది ఎలా సాధ్యమైందంటే ఈ బిజినెస్ను నమ్మాను కాబట్టి, నెక్స్ట్ అప్లైన్ నమ్మాను కాబట్టి సాధ్యమైంది లీడర్స్. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బిజినెస్లో చాలా గ్రోత్ అంటే గ్రోత్ ఉంటుంది. అప్లైన్ నమ్ముకోవాలి, సిస్టమ్ నమ్ముకోవాలి. అప్పుడు మనం ఎలాంటి లెవెల్కైనా వెళ్ళొచ్చు, మంచి డ్రీమ్, మన డ్రీమ్స్ కూడా నెరవేర్చుకోవచ్చు లీడర్స్. ఓకేనా? ఈ ఈ రోజు ఏంటంటే నేను నిజామాబాద్కు కొత్త పీపుల్స్ కలవడానికి వెళ్తున్నాను లీడర్స్. అక్కడ ఎవరైనా ఉంటే ప్లాన్ చేసుకోండి, నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. ఓకే లీడర్స్, ఇక్కడ ఒక గ్రేట్ లీడర్ కూడా ఉన్నది, లావణ్య మేడం, చూడొచ్చు. ఓకేనా? ఏంటంటే ఇక్కడ మనకు అప్లైన్ నమ్ముకుంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఓకేనా లీడర్స్? అప్లైన్ అండ్ సిస్టమ్ నమ్ముకోండి. Thank you leaders, wish you wealth.